రెనోవేషన్ వర్క్స్ అని కూడా ఈరోజు స్టార్ట్ అక్కడ స్టార్ట్ చేయబోతున్నాము. మరి ఈ విషయంలో ముఖ్యంగా ఇప్పుడు మన దగ్గర గవర్నమెంట్ దగ్గర ఫండ్స్ లేకపోయినా కూడా మరి దాతలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మరి చింతలపూడిని మరి ఒక ఒక బ్యూటిఫుల్ టౌన్ లాగా చూపించాలని చెప్పి బ్యూటిఫికేషన్ కింద మా వారు సెంట్రల్ లైటింగ్కి మరి వాలంటరీలీ ఫండ్స్ ఇవ్వడం జరిగింది. మరి ఇదంతా కూడా లైవ్ అయిన తర్వాత మరి దాతలు ఎవరు అనేది కూడా నేను చెప్తాను. మరి ఎవరైతే ముందుకొచ్చి ఈ యొక్క సెంట్రల్ లైటింగ్ని మరి లైవ్గా తీసుకోవడానికి సాయం చేస్తున్న ప్రతి ఒక్క దాతకి నేను పేరు పేరున మనస్ఫూర్తిగా నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఈ యొక్క సెంట్రల్ లైటింగ్ ఇక్కడ సాయిబాబా గుడి దగ్గర నుంచి అలాగే మరి బోయిగూడెం పెట్రోల్ బంక్ దాకా మరి ఇది స్ప్రెడ్ అయి ఉంది. టోటల్గా నైంటీ టూ మరి పోల్స్ ఉన్నాయి. అలాగే కొన్ని కొత్త పోల్స్ కూడా రిప్లేస్ చేస్తాము. అలాగే మరి లైట్స్ కూడా చూస్తే ఒక దాదాపు టూ హండ్రెడ్ లైట్స్ మరి ఇక్కడ పెట్టబోతున్నాము. అలాగే స్పైరల్ లైటింగ్ తోటి మరి ట్రిక్కీ లైటింగ్ తోటి కూడా చేయాలని చెప్పి కూడా మరి కమిషనర్ గారిని కోరడం జరిగింది. అలాగే అండర్ అండర్ వైర్ కేబుల్స్ కూడా మరి వీటికి వేస్తున్నాం కూడా. సో ఏదైనా కూడా మరి చింతలపూడిని కొత్తగా చూపించాలి, మరి ప్రజలకి ఇక్కడికి వ్యాపారం చేసుకునే వాళ్ళు కానివ్వండి, ఇక్కడికి మరి షాపింగ్కి వచ్చే వాళ్ళు కానివ్వండి, అందరూ కూడా ఒక మంచి welcome ఇవ్వాలని చెప్పి ఈ యొక్క సెంట్రల్ లైటింగ్ని మరి ఎన్డీఏ కూటమి నాయకులు కార్యకర్తలు అందరూ కూడా కలిసికట్టుగా నిర్ణయం తీసుకుని ఈ రోజున ఈ యొక్క ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మరి దీంతో పాటుగా ఇక్కడ మొహిద్దీన్ కుంట కూడా ఇక్కడ చూస్తే చెరువు, ఇది చెరువును కూడా మరి దీన్ని అంతా డెవలప్ చేసి ఇక్కడ వాకింగ్ ట్రాక్ అలాగే జిమ్ కూడా మరి ఏర్పడ ఏర్పడబోతున్నామని చెప్పడం కూడా జరుగుతుంది. మరి కొత్తగా వచ్చిన కమిషనర్ గారు చాలా కమిట్మెంట్తో చేస్తున్నారు. వారికి ఒక విజన్ ఉంది. మరి ఒక చింతలపూడిని మున్సిపాలిటీని ఎట్లా డెవలప్ చేయాలని విజన్ ఉంది. ఆ విజన్ కూడా నేను చూసి చాలా ఇంప్రెస్ అయ్యాను. తప్పకుండా తప్పకుండా రాబోయే రోజుల్లో మరి చింతలపూడిని ఒక రోల్ మోడల్గా మరి హెడ్ క్వార్టర్స్ చూపిస్తాము. అట్లాగే ఈ విషయంలో సాయం చేస్తున్న వ్యాపారస్తులకి, అలాగే ఎన్డీఏ ఎన్డీఏ కూటమి నాయకులకి, కార్యకర్తలకి, అలాగే చింతలపూడి మరి ప్రజలకి, పోలీస్ వారికి, మీడియా మీడియా మిత్రులకి అందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా నా యొక్క సిన్సియర్ thanks చెప్తున్నాను.